హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ మన ఛానల్లో butter kova bun తయారు చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. Butter kova bun prepare చేయడానికి ఫ్రెష్గా ఉండే బన్నుని తీసుకోవాలి. బన్నుని ఇలా మిడిల్కి కట్ చేసుకోవాలి. పూర్తిగా కట్ చేసుకోకుండా ఇలా ముప్పాతికి భాగం కట్ చేసుకోవాలి. ఈ కోవాని నేను ఇంట్లో ప్రిపేర్ చేశాను. ఈ కోవా ఎలా తయారు చేయాలో వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను, చెక్ చేసి చూడండి. ఇప్పుడు ఈ కోవాని బన్ మిడిల్లో అప్లై చేసుకోవాలి. కోవాని వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. పూర్తిగా కోవాని పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ బటర్ని వేసుకోవాలి. బటర్ కరిగినాక బన్నుని పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు కొంచెం వేగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు పైన కొంచెం బటర్ని వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పంచదారని తీసుకొని పైన చల్లుకోవాలి. అంతేను, butter kova bun ready అయిపోయింది. పిల్లలు ఎంతగానో ఇష్టపడే butter kova bun ready అయిపోయింది. ఇలా పీసెస్లా కట్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ butter kova bun కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం jyothisri 4 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.